Yadadri జిల్లా డీసీసీ అధ్యక్షుడికి గుడిలోకి అనుమతించకపోవడంతో నాయకులు నిరసన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రుల యాదాద్రి పర్యటన సందర్భంగా జిల్లా డీసీపీ అధ్యక్షుడు అండెం సంజీవరెడ్డిని పోలీసులు అడ్డుకుని గుడిలోకి వెళ్లనివ్వలేదు. దీంతో వారు నిరసన వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కును కూడా దేవాలయంలో కింద కూర్చోబెట్టి అవమానించారని దళిత సంఘాల నాయకులు, బీఎస్పీ అధినేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సైతం ట్విట్టర్ వేదికగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. భారతదేశంలో సమానత్వం వచ్చే వరకు పోరాటం సాగుతుందని తెలిపారు.
ఎంత బ్యాడ్ అయిపోతుంది తెలుసా మీకు?
కాదు, ఇక్కడ బయటకు వస్తే ఎట్లుంటది?
పేర్లు సీఎం వచ్చిన ఇప్పుడు ఏంది? గోకి గోకి రక్తం వెళ్ళించింది. ఈ ముచ్చట డౌన్ డౌన్. అన్నా, లోకల్ వాళ్ళు ఉంటే మీ అందరు పోతారే, అందుకనే లోకల్ వాళ్ళు పెట్టారు.
లోకల్ ఉండి ఎవరు ప్రోటోకాల్ ఉంటే వాళ్ళు పంపిస్తే అయిపోతుంది కదా.
అట్లా అందరినీ కాదని లేకపోతారు వాళ్ళు.
అందరు కాదు, ప్రోటోకాల్ పంపాలి కదా.
ప్రోటోకాల్ మీ వాళ్ళు ఒకరు పెట్టుకోవాలి, మీ వాళ్ళు ఒకరు పెట్టుకుంటే వాళ్ళు ప్రోటోకాల్ వాళ్ళు పిలుస్తుంటే పోవచ్చు.
సుదినత్వం సుదినత్వమన్హా సుదినత్వమితి సుదినత్వం అహ్నాయ.
మహతే మహతే సౌభాగాయ సౌభాగాయ సత్యం సత్యం తేషాభ్యాం తేషాభ్యాం.